హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta, YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి బెలెనో అండి. Zeta version one point three C C engine, రెండు వేల పదిహేడు మోడల్, డీజిల్ వేరియంట్ అండి. లక్ష పదిహే పదివేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఇది కంప్లీట్ టాప్ సెకండ్ వేరియంట్ అండి. మీకు అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, మీకు రేర్ వైపర్ ఉంటుంది, డెఫాగర్ ఉంటుందండి. మీకు ఎక్సలెంట్ ఉంటుంది. డీజిల్ వేరియంట్ మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ వస్తుందండి. మంచి మైలేజ్ వెహికల్ అండి ఇది వచ్చేసి. మీకు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, Showroom Condition ఉంది. గ్రానైట్ గ్రే కలర్ ఇది, జెటా వేరియంట్. టైర్స్ చూసుకోవచ్చు, brand new tyres, Bridgestone tyres అండి. మీకు కీలెస్ ఎంట్రీ ఉంటుంది వెహికల్కి వచ్చేసి. పుష్ స్టార్ట్ ఉంటుంది, Push Botton ఉంటుందండి వెహికల్కి వచ్చేసి. మీకు ప్రీమియం క్వాలిటీ సీట్ కవర్స్ ఉన్నాయి వెహికల్కి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుందండి.
है और स्टेशन एक दिन बाद पहुंचे। कई बार ऐसा भी होता है कि सारा पैसा बेकार चला जाता है।
లక్ష పదహారు వేల కిలోమీటర్లు అండి.
इसलिए जब भी टिकट करवाएं।
కంప్లీట్ షోరూమ్ ట్రాకే. మీకు వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి. వెహికల్ అయితే ఫుల్ కండిషన్ ఉంది, ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. కంపెనీ మీకు ఆర్మ్రెస్ట్ కూడా ఉంది, ఛార్జింగ్ పోర్ట్ బ్యాక్ సైడ్ కూడా అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయండి వెహికల్కి వచ్చేసి. ఫుల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. Rear wiper, defogger, back side view చూసుకోవచ్చు. Zeta variant, top second variant అండి. మీకు మంచి మైలేజ్ వెహికల్ వచ్చేసి. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు వెహికల్కి వచ్చేసి. ఫుల్లీ కండి కండిషన్లో ఉంది. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. మారుతి బెలెనో జెటా వర్షన్ అండి ఇది, top second version, one point three C C engine, diesel variant. Mileage వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తుంది అండి, తక్కువ అయితే రాదు. Very excellent vehicle. మీకు అన్ని టాప్ ఎండ్ ఫీచర్స్ ఉన్నాయి. మీకు auto climate control, rear defogger, wipers అన్ని ఉంటాయి. మీకు అలాయ్ వీల్స్ ఉంటాయి వెహికల్కి వచ్చేసి. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి.
మంచి వెహికల్ అండి. Granite grey colour, Karimnagar local available ఉంది మన దగ్గరనే. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుందని. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ కూడా మనం ముందే ఉంటారు, వ- వరుణ్ మోటార్ ముందే ఉంటుంది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా పీడిఎఫ్ కూడా పంపించేస్తాను మీకు. ఎక్సలెంట్ కండిషను, మంచి మైలేజ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి గ్రానైట్ గ్రే కలరు, రెండు వేల పదిహేడు మోడల్, జెటా వేరియంట్, ఐదు లక్షల డెబ్బై వేలు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. ఇలాంటి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి మన నెంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేస్తాను, చూసుకొని రావచ్చు అండి. Thank you for watching Hamsini Cars. Please subscribe.